Praise the lord అందరికీ. యేసు యొక్క మంచి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. మనలో దేవుడు ఏం ఊదాడంటండి? జీవాత్మను ఊదాడు. ఈ వాక్యం చాలా విషయాలు మీకు చెప్పాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. అదేంటంటే సృష్టి సృజించిన దగ్గర నుంచి కూడా రాయబడింది, లిఖించబడింది, అవన్నీ ముద్రించబడినాయి. దేవుడు ఎలా సృజించాడు, వెలుగు కమ్మని ఎట్లా చెప్పారు, ఈ సర్వ సృష్టిని నోటి మాట ద్వారా ఎలా సృజించారు, మనం అవన్నీ చూసినట్లయితే మనల్ని ఎంత ప్రత్యేకపరుచుకున్నాడంటే యేసయ్య, మనల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడంటే ఈ సర్వ సృష్టిని దేవుడు ఎట్లా చేశాడంటే నోటి మాటతో చేశాడు. కానీ నరుడిని మాత్రం ఆయన చేతులతో చేశాడు. నేల మట్టితో నరుణ్ణి చేసెను. ఇంకా అంతేకాదు, కేవలం చేసి వదిలేశాడా బొమ్మలాగా? వదలలేదు. మన నాసికా రంధ్రములో ఆయన తన జీవాత్మను మనలోనికి పోసారు. అప్పుడు నరుడు జీవాత్మ ఆయను. అప్పుడు నరుడికి ఒక ఆత్మ పెట్టబడింది. అది ఎవరి ఆత్మ? దేవుని ఆత్మ మనలోనికి పెట్టబడింది. We are no more flesh beings, we are spirit beings. మనము ఆత్మ సంబంధులము, శరీర సంబంధులము కాము. దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. ఆయనే మనల్ని ప్రేమించి ఆయన స్వహస్తాలతో మనల్ని చేసి ఆయన ఊపిరి మనల్లో ఊదబడింది. అయినప్పటికీ కూడా అవ్వ ఆదాము పాపం చేయడం ద్వారా శపించబడిన వారమే. ఈ భూలోకాలు మీరు కష్టపడి ఫలించండి అని చెప్పి మనం ఇలా ఉండిపోయాం అన్నమాట. పాపంలో శాపంలో మనం ఉన్నాం. అయినా సరే దేవుడు మన కట్లను విడిపించడానికి, మన బంధకంలో విడిపించడానికి, మన శాపంలో కొట్టివేయబడ్డానికి యేసయ్య గొర్రె పిల్లగా మన మధ్య వధించబడి తిరిగి లేచుట ద్వారా మరలా మనము ఏదేను తోటలోనికి ఆ వారసులుగా మరలా చేయబడ్డాం, ఆత్మపూర్లుగా మార్చబడుతున్నాం. రక్షణ ఓడలోనికి ప్రవేశించడానికి దేవుడు కృప చూపించాడు. అంత మంచి దేవుడు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చిన్నవారి దగ్గర నుంచి ముసలివారి వరకు అనేకమైన వ్యాధులు, అనేకమైన తెగుళ్ళ చేత బాధపడుతూ ఉంటారు. తలనొప్పులని, రొంపలని, జ్వరమని, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అని, వాతావరణం మార్పు అవ్వగానే ఏదో ఒకటి అటాక్ అవుతూ ఉంటుంది. క్యాన్సర్లు, థైరాయిడ్స్, ఇంకా అమ్మాయిలకి పీసీఓడీస్, ఇవన్నీ కూడా ఏలుబడి చేస్తున్నాయి ఈ ఈ రోగాలన్నీ శరీరం మీద. కానీ దేవుడు మనల్ని చేసిన విధం చూస్తే ఒక మహిమ శరీరంగా ఆయన జీవాత్మ మనలోనికి ఊది మనం అసలు అలాంటి బాధ అనుభవించడానికి, అలాంటి రోగములు మనం భరించడానికి అసలు అర్హులము కాదు. కానీ దేవుడు మనం మహిమలో తయారు చేశాడు. ఆయన ఆత్మ మనలో పెట్టాడు. ఖచ్చితంగా దేవుడు పాదాల వద్దకు వస్తే ఆయన ఖచ్చితంగా మనల్ని స్వస్థపరుస్తాడు. ఎందుకంటే నూతన నిబంధన గ్రంథంలో దేవుడు శిష్యులతో ఒక వాగ్దానం చేశాడు. ఏంటంటే, దయ్యముల మీదను రోగముల మీదను మీకు అధికారము ఇవ్వబడినది అని చెప్పి ఆయనే స్వయంగా చేసి చూపించ, నమ్మితే వీటికంటే గొప్ప కార్యాలు చేస్తామని చెప్పాడు. యేసయ్య అద్భుతాలు చేసే దేవుడు. ఆయన జీవాత్మ మనలో ఉంది. ఈ రాత్రికాలం సమయమందు మీ అందరినీ బలపరచడానికి దేవుడి మాట నా ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని జీవాత్మే మీలో ఉంది, దేవుని ఆత్మ మీలో ఉంది. మీరు ఆత్మ సంబంధులు కానీ శరీర సంబంధులు కానే కారు. మనము పరదేశులము, ఈ లోకానికి సంబంధించిన వారు మనం కాదు. మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు పరలోకం ఉంది. ఎలాంటి రోగంతో ఉన్నా, ఎలాంటి అనారోగ్యం ఉన్నా, ఎలాంటి అస్వస్థతతో ఉన్నా దేవుడు అట్లన్నిటి నుంచి విడిపించగలడు, తప్పించగలడు. ఆయన రక్తంలో స్వస్థత, ఆయన కాలు ధూళిలో స్వస్థత, ఆయన నోటి మాటలో స్వస్థత, ఆయన హస్తంలో స్వస్థత. ఆయన అంగీ ముట్టుకుంటే పన్నెండు సంవత్సరాల రక్తస్రావ్యం కలిగిన స్త్రీ స్వస్థత పొందుకుందంట విశ్వాసం ద్వారా. నమ్మితే గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేస్తాడు. ఆయన జీవాత్మను మనలో ఉంచాడు. అన్ని విషయాల్లో కూడా, ఆరోగ్య విషయంలోనే కాదు, అన్ని రకాలుగా కూడా మనము దేవా దైవాత్మికమైన శరీరంలో మనం ఉంచబడాలని, యేసయ్యలాగా మనం మారాలని, క్రీస్తు వలె మార్చబడాలని, నవీన స్వభావమును ధరించుకొనవలని, పాతవు గతించిపోయెను సమస్తము నూతన మగునన్నట్లుగా దినదినము దినదినము ఆయన రక్తంలో మనం శుద్ధీకరించుకొని పవిత్రులుగా మార్చబడాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధులే ఉండాలి. కాబట్టి ఆ ఒక్క వాక్యంలో ఎన్ని లోతైన విషయాలు మనం గ్రహించగలుగుతున్నాం కదండి. అన్ని రకాలుగా కూడా, శారీరకంగా కానీ, ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఆత్మానుసారంగా కానివ్వండి. చూడండి, మనము దేవుని పిల్లలమని అనడానికి ఇంతకన్నా గొప్ప సాక్ష్యం. ఎందరు ఆత్మతో నడిపింపబడదురు వారు దేవుని కుమారులు అనబడదురు. రోమా ఎనిమిదిలో ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు, మహిమ కార్యాలు చేసే దేవుడు. ఆయన మహిమోన్నతుడు.
ఆయన జీవాత్మ మనలో ఉంది. ఖచ్చితంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందామండి. ఒకవేళ మనం చేసిన పాపముల వల్ల, తప్పిదముల వల్ల మనం ఆయన ఆత్మను పొందుకోలేకపోయి ఉంటే, ఆయన ఆత్మ మనలో ఉందనే విషయాన్ని మనము గుర్తించకుండా ఉన్నామేమో. అనేక వాక్యాలు ఉన్నాయి, దాన్ని బలపరిచే వాక్యాలు ఏంటంటే, మీ శరీరము దేవుని ఆలయమని మీరు ఎరుగరా అని దేవుడు అడుగుతున్నారు. మీ మన హృదయంలోకి ఆయన ఆహ్వానిస్తే ఆయన రావడానికి రెడీగా ఉన్నారండి. మన హృదయంలో ఆయన నివసించాలని, మన ఆత్మ స్వతంత్రంగా ఉండాలని, దేవుడు మనల్ని విడుదల పొంద పొందించాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా వందనాలు, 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 స్తోత్రములు. మమ్మల్ని ఎంతగా ప్రేమించి నాయన నిలవబెట్టుకున్న విధానం బట్టి నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు, వందనాలు. యేసయ్యా మాతో మాట్లాడే దేవుడు, నిలవబెట్టుకునే దేవుడు తండ్రి ప్రభువా. నాయన యేసయ్యా ఏ అర్హత లేని మమ్మల్ని ప్రభువా నాయన ఈ సర్వ సృష్టిని నోటి మాట ద్వారా క్రియేట్ చేసి మమ్మల్ని మాత్రం నీ స్వహస్తాలతో చేసి మట్టిని నాయన బొమ్మగా మార్చి నాయన నీ జీవాత్మను నీ ఊపిరిని నాయన యేసయ్యా మాలో కూది మేము తీసుకునే ప్రతి ఊపిరి నీవే ఉంటున్నందుకు నీకు వేలాది కోట్లాది స్తోత్రములు. నీ ఊపిరి తీసుకుంటున్న నీ బిడ్డలు ఎవరైతే నాయన యేసయ్యా నిన్ను పీల్చుకుంటున్నారో ప్రభా, నిన్ను బ్రీత్ చేస్తున్నారో ప్రభా, నాయన వారి శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడడానికి సహాయం చేయండి. ప్రతి విధమైన అనారోగ్యం నాయన మా శరీరాలని ఏలుబడి చేయనివ్వకుండానట్లు తల నుంచి అరి పాదం వరకు మహిమగల శరీరంగా మార్చండి నాయన. మట్టి శరీరాలుగా ఉన్న మమ్మల్ని తండ్రి మహిమ పాత్రలుగా మమ్మల్ని మార్చండి, చెక్కండి, ఆత్మ ఆత్మానుసారులుగా మమ్మల్ని మార్చండి. ఆత్మ నడిపింపు మా అందరికీ నీ దయచేయండి. ఇంకా ఎవరైతే వారి హృదయాల్లో పరిశుద్ధ ఆత్మ నివసిస్తుందని తెలియకుండా ఉంటున్నారో ప్రభా, వారిని ఒకసారి దర్శించు. వారి హృదయాల్లో నూతనంగా మీరు రండి ప్రభా, మాలోకి రండి. ప్రతి దినము కూడా ప్రభా నిన్ను ఎక్కువగా తెలుసుకోవడానికి తండ్రి, నిన్ను ఎక్కువగా మాలోకి ఆహ్వానించుకోవడానికి, ప్రతిరోజు క్రిస్మస్ మేము చేసుకోవడానికి కృప చూపించి సహాయం చేయండి. ప్రతి ఒక్క హృదయంలో ప్రభా ఆయన ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో ప్రభా మీరు జన్మించండి తండ్రి. నాయన మీరే వారి హృదయాల్లో గొప్ప కార్యం చేయండి, వారి జీవితాల్లో మీరు ఉండండి ప్రభా. నాయన మా హృదయాల్లో గొప్ప కార్యాలు చేయండి, స్వస్థపరచండి, అద్భుత కార్యాలు చేయండి, మహిమ పొందమని మహిమలు ఘనతలు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి ప్రయత్నాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రైజ్ the lord అందరికీ. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.